ఓం నమోవెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారతంలో భాగంగా వడ్డీ కింద చేసే వారం 8వ వారం. ఈరోజు 8వ వారం పూజ ఎలా చేసుకున్నాను ఏంటిది అనేది ఈరోజు డివోషనల్ లాంగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే బ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అంటే 7 వారాలు కాదండి, వడ్డీతో కలుపుకొని 8వ వారం 8 వారాలు పూర్తిగా కంప్లీట్ చేయాలి. సో 8వ వారం కూడా పూజ చాలా బాగా చేసుకున్నాను. ముందైతే శుక్రవారం పెట్టిన పూలు, అలాగే అక్కడున్న అగరబత్తులు, ఆ ఒత్తులు అవన్నీ తీసి షెల్ఫ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఏడు శనివార వ్రతాల గురించి అన్ని లాంగ్ వీడియోస్ పాస్ట్లో 2 టైమ్స్ దాకా పోస్ట్ చేశాను. దగ్గర దగ్గర థర్డ్ టైము ఫోర్త్ టైము అనుకుంటా 8 వారాలు చేసేది. నేను 2022 నుంచి చేస్తున్నానండి పూజ. ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ అలా చేసుకుంటాను. సో వారానికి ఒక్కసారి దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు దేవుని సామాన్లు తోమనవసరం లేదు, ప్రతిరోజు దేవుని పటాలు తుడచాల్సిన అవసరం ఏం లేదు. నేను ఎవ్రీ థర్స్డే దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకుంటాను. కానీ ఈ మధ్యలో థర్స్డే అనేది కొంచెం ప్రీపోన్ అయ్యి మండేకి వెళ్ళిపోయింది. మండే చేసుకుంటే మండే కొన్ని వారాలు ఒక్క పొద్దు ఉంటాను శివయ్యకని మొక్కుకున్నాను. నాకు అలా మండేకి కలిసి వస్తుంది. గురువారం కూడా సాయిబాబా 9 గురువారాల వ్రతం స్టార్ట్ చేశాను, దానికి కలిసి వస్తుంది. అలాగే శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిశన వ్రతానికి పనికొస్తుందని సోమవారం క్లీన్ చేస్తున్నాను అనమాట. సో దేవీ నవరాత్రులు ఎలా జరుగుతున్నాయి, అందరూ పూజలు బాగా చేసుకుంటున్నారా, కామెంట్ చేయండి. సో దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకొని పటాలకు నార్మల్గా కుంకుమ తిలకాలు దిద్దేశాను అనమాట. సో వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఎన్నైతే మనకు దేవుని షెల్ఫ్లో దేవుని గదిలో ఉంటాయో అవి మట్టుకు కంపల్సరీగా దేవునికి ఈరోజు ఏడు శనివార వ్రతం చేసే రోజు కంపల్సరీగా మళ్ళీ తడబట్ట అలాగే పొడి బట్టతో తూడ్చేసుకొని గంధము అలాగే కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. స్వామివారు మెయిన్గా అలంకార ప్రియుడు కాబట్టి ఎన్ని పూలతోని అలాగే ఎన్ని రకాల ప్రసాదాలతోని మంచిగా నివేదించి పూజించుకుంటే స్వామికి అంత ప్రీతి అన్నమాట.
నాది ఎప్పటి నుంచో కోరిక అండి, దేవుని షెల్ఫ్ సపరేట్గా ఉంటే కంపల్సరీగా కింద కూర్చొని తృప్తిగా చేసుకోవాలి, ఆ లాంగ్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలని. ఇంకా వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా సొంత ఇల్లు కట్టుకుంటే మట్టుకు అప్పుడు మంచిగా చేసుకొని ఆ తర్వాత కూడా అన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మంచిగా చేసుకుంటలేనని కాదు, ఎంతైనా కింద కూర్చొని ఆరాంగా చేయడం నాకు చాలా ఇష్టం అన్నమాట. సో ఇంకా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి పూజలో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన మరో విషయం ఏంటంటే తులసాకు పూల అన్నమాట. తులసాకు పూల మాల అంటే తులసాకులతోని మాల. సో 2 తులసాకులన్నా కనీసం స్వామివారి పాదాల చెంత ఉంచాలి. నేను బయటికి పూల కోసం వెళ్ళినప్పుడు నాకు తులసాకులు విడిగా చాలా దొరికాయి, బ్రంచ్ ఆఫ్ దొరికాయి అన్నమాట. అందుకని ఈసారి ఎక్కువ క్వాంటిటీలో స్వామివారి పాదాల చెంత ఉంచానన్నమాట. మొత్తానికి స్వామివారి ఏడు శనివార వ్రతము 8 వారాలు, 7 వారాలు ఏడుకొండల వాడికి 8వ వారం వడ్డీ కింద 8 వారాలు కంప్లీట్ చేయాలి. నేను ఇంకా టు బి కంటిన్యూ 3 వారాలు ఎక్స్ట్రా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ 3 వారాలకి సపరేట్ 3 కోరికలు ఉన్నాయి. సో అందుకని 3 కోరికలు కాదు, ఒక కోరిక కోసం 3 వారాలకు టు బి కంటిన్యూ చేస్తానని చెప్పేసాను. ఇక్కడితోనైతే 8 వారాల పూజ అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. సో ఉదయము సాయంత్రం కంపల్సరీగా దీపారాధన చేయాలా అని చెప్పి చాలామందికి డౌట్ వస్తుందండి. ఉదయము చాలామంది ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామిని సింగిల్ ఫోటో ఒకటి పెట్టుకొని, వినాయకుడిని లక్ష్మీదేవిని పెట్టుకొని ఒక పీట మీద బియ్యం వేసి క్లాత్ వేసి చాలామంది అలా చేస్తారు. సో అలా కుదిరిన వాళ్ళు, నాకు ఇక్కడ ప్లేస్ కంజెస్టెడ్గా ఉంది కాబట్టి నేను ఇలా సింపుల్గానే చేసుకుంటాను. సో అలాంటి వాళ్ళు కలుషం కూడా పెట్టుకుంటారు. ఇంకా వాళ్ళు ఖచ్చితంగా కలుషాన్ని జరపాలి, వెంకటేశ్వర స్వామి ఫోటోని జరపాలని చెప్పి సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటారు. సో సాయంత్రం ఒకవేళ మనం ఊరికి వెళ్తే ఏం చేస్తాం, పెట్టలేం కదా, కాబట్టి అలా రూల్ ఏం లేదు. మీకు సాధ్యమైనది ఉదయం సాయంత్రం కంపల్సరీగా పెట్టుకోండి. నేను కూడా పెట్టుకుంటాను. అలాగే ఆదివారము పొద్దున కూడా మళ్ళీ దీపం పెట్టుకుంటాను. నాకు అలా ఒక వారం మొత్తం కంప్లీట్గా చేసిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడా లేవు, బట్ నేను అలా దీపారాధన చేస్తానన్నమాట. స్వామివారి అలంకరణ అయిపోయింది. పిండి ప్రమద కోసం నైవేద్యం కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నైవేద్యం అయితే చక్కెర పొంగల్ చేస్తున్నానండి. సో ఇందుకోసం బియ్యాన్ని అలాగే పెసరపప్పుని రెండింటిని కూడా కొంచెంగా రోస్ట్ చేసుకుంటున్నాను. బియ్యాన్ని పెసరపప్పుని కొద్దిగా రోస్ట్ చేసుకొని ఇంకా సోక్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం నానితే తొందరగా ఉడికిపోతుందని చెప్పేసి ఈ లోపల దీపారాధన కోసము పిండి ప్రమిద కోసము ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా తడి బియ్యం పిండి వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని ఒక ప్లేట్లోకి. తడి బియ్యం పిండి ఎలా చేయాలనేది నేను షార్ట్లలో అలాగే లాంగ్ వీడియోలలో చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తాను చూడండి. 1 నుంచి 6 వారం, అలాగే 6 వారాలు, అలాగే 8వ వారము 1 లేదా 2 పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవాలి. నేనైతే సింగిల్గా ఒకటే పెట్టుకుంటాను. అలాగే 7వ వారం మట్టుకు 7 పిండి ప్రమిదలలో దీపారాధన చేయాలి. సో ఇందుకోసము 1కి 2కి ఎంత పడుతుందో మనకు నిత్యం దీపారాధన చేసుకునే వాళ్ళకి, వంటలు చేసే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఇక దాని ప్రకారం బియ్యాన్ని కొద్దిసేపు సోక్ చేసుకొని ఫ్యాన్ కింద లేదా ఎండలో ఆరబోసుకొని, ఆరిపోయిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకొని తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే నెల రోజులకు సరిపడా, అంటే 4-5 వారాలకు సరిపడా ఒకటేసారి స్టోర్ చేసి పెట్టుకుంటారు. కానీ నేను మటుకు ఎప్పటికప్పుడు ఏ వారం ఆ వారమే 1 లేదా 2 రోజుల ముందు ఇలా పిండి దీపం కోసము తడి బియ్యం పిండి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఏం పాడవదు, ఇలా చేసుకోవచ్చు, టైం సేవ్ చేయడం కోసం అనమాట. తర్వాత ఇలా పిండి ప్రమిదలో 5 రకాల పదార్థాలను యూజ్ చేస్తాము. ఒకటి తడి బియ్యం పిండి, 2 ఆవు నెయ్యి, 3 బెల్లము, కొద్దిగా అరటిపండు, ఆవు పాలు. ఆవు పాలు ఆవు నెయ్యితోనే దీపారాధన చేసి తడి బియ్యం పిండిలో యూజ్ చేయాలా అంటే అలా అని రూల్ ఏం లేదండి. బట్ ఇప్పుడు అన్ని ఆన్లైన్ మార్ట్లో, అన్ని షాప్లలో, స్టోర్లో మనకు అన్నీ దొరుకుతుంది కాబట్టి ముందుగానే 1 లేదా 2 రోజులు ముందుగానే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా నేను 8వ వారం వడ్డీ కింద ఒకటే పిండి ప్రమిదం పెట్టుకుంటున్నా కాబట్టి ఆ పిండి ప్రమిదకు సరిపడా తడి బియ్య పిండి చేసుకున్నాను. అందులో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అరటిపండు స్మాష్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఇంకా మన పిండి ప్రమిద కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ పిండి ప్రమిదలోనే ఉన్న కొద్ది పరిమాణంలో మనం తీసి చలిమిడి కింద నైవేద్యం పక్కన పెట్టుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజలో చలిమిడి పానకం కూడా ఇంపార్టెంటే. పానకం కూడా నాకు తెలియకపోయేది. ఇలా ఏడు శనివారం వ్రతం లాస్ట్ టైం నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు నాకు ఒకరు కామెంట్ చేశారు, ఎలాగో మీరు చలిమిడి పెడుతున్నారు కదండి, పానకం కూడా పెట్టండి అని చెప్పేసి. ఆ తర్వాత ఇలా తడి బియ్య పిండిని ఒక ముద్దలాగా, పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్నాను, లైక్ మన రొట్టె పిండిలాగా. తర్వాత దీన్ని మనం అరచేతిలో పెట్టుకొని 4 వేళ్ళు బొటన వేళ్ళు లోపలికి నొక్కుతూ 4 వేళ్ళు బయటికి నొక్కుతూ ఒక పిండి ప్రమిద షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఆ తర్వాత లోపల ఆవు నెయ్యి ఒత్తులు పడడానికి ఒక చిన్న క్యాప్తో లోతు చేసుకుంటున్నాను. ఇప్పుడు పిండి మీద గోవిందనామాలు వచ్చేలాగా గంధము అలాగే కుంకుమ బొట్లు, తర్వాత మీద నుంచి 3 గంధము కుంకుమ బొట్లతో డెకరేట్ చేసుకోవాలి. ఇదివరకు చాలా వీడియోలో నేను కొన్ని టిప్స్ చెప్పాను, ఎలా మనం పిండి ప్రమిదని ఒక షేప్ కరెక్ట్గా రావాలి, కొత్తగా చేస్తున్న వాళ్ళకి రాదు, కంగారు అవుతుంది, బీటలు వస్తాయి, పగుళ్ళు వస్తాయని భయపడే వాళ్ళకి ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా లేదన్నా అట్లా పొడుగ్గా షేప్ ఉన్న గ్లాసులు తీసుకున్నట్లయితే దాంట్లో కొద్దిగా తడి బియ్య పిండిని స్పిరికిల్ చేసుకొని ఈ పిండి ముద్దను అందులో పెట్టి ర్యాప్ చేసేసి ఉల్టా పెట్టినట్లయితే మనకు ఒక షేప్ లాగా వస్తుందన్నమాట. తర్వాత ఏ ప్రమిదను కూడా నేల మీద పెట్టొద్దు అంటారు, ఒక ప్లేట్ లేదా ఆకుల మీద పెట్టాలి అంటారు. కాబట్టి నేను ఒక ప్లేట్కి గంధం కుంకుమ బొట్టు పెట్టాను. దాంతో పాటుగా తమలపాకులు కూడా తీసుకున్నాను. సో తమలపాకులకు కూడా గంధం బొట్టు పెట్టాను. కంపల్సరీ తమలపాకుల మీద పెట్టాలా లేదా ప్లేట్ మీద పెట్టాలంటే ఏదైనా రెండిట్లో మీ ఆప్షన్. నాకు రెండు అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి ప్లేట్ మీద తమలపాకులు పెట్టి తమలపాకుల మీద పిండి ప్రమిదను పెడుతున్నాను. ఇప్పుడు పిండి ప్రమిద మీద గోవిందనామాలు వచ్చేలాగా గంధం కుంకుమతోని దిద్దుతున్నాను. అలాగే మీద నుంచి 3 గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ప్రమిద లోపల ఆవు నెయ్యి వేసుకోవాలి. ఒక్కొక్క పిండి ప్రమిదలో 8 ఒత్తులు వేసుకోవాలి. 8 ఒత్తులు ఎందుకంటే 7 ఒత్తులు ఏడు కొండల వాడికి, 8వ ఒత్తు వడ్డీ కింద, 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా ఏమార్చుకొని వేసుకోవాలి. ఏడు శనివార వ్రతంలో 7వ వారం 7 పిండి ప్రమిదలు పెడతాము. ఆ 7 పిండి ప్రమిదలో కూడా ఒక్కొక్క ప్రమిదలో 8 8 ఒత్తులు వేసుకోవాలి. అలాగే ప్రమిద చుట్టూ కూడా మంచిగా డెకరేషన్ చేయడానికి చామంతి గులాబీ పూలతోనే అలంకరిస్తున్నాను. ఈ విధంగా పిండి ప్రమిద ప్రిపరేషన్ అయితే అయిపోయింది. గోవిందుడికి ఆ నారాయణునికి ఇలా పిండి ప్రమిదలు దీపారాధన చేస్తే చాలా శ్రేష్టము, ప్రీతి. అలాగే ఏడు శనివార వ్రతంలో ముఖ్యంగా చేయాల్సింది పిండి ప్రమిదలతోని దీపారాధనే కాబట్టి ఈ విధంగా చేశాను.
పిండి ప్రమిద ప్రిపరేషన్ కూడా అయిపోయింది. చలిమిడి పెట్టేశాను. పానకం కోసం ఒక గిన్నెలోకి కొద్దిగా యాలకులు, మిరియాలు కచ్చపిచ్చగా నూరుకొని వేసుకోవాలి. అలాగే బెల్లం తురుము, 2 తులసాకులు వాటర్లో వేసుకొని వేసేసుకుంటే మనకు పానకం రెడీ అయిపోతుంది. ఈ లోపల రైస్ కూడా పెట్టేశాను. చక్కెర పొంగలికి మరీ అన్నం అంత మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ కొంచెం పలుకగా ఉడికిన సరిపోతుంది. ఉడికిన రైస్లోకి నేను కొంచెం పాలు పోసేసి మరలా స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయడం కోసం కొద్దిగా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం పెసరపప్పులోకి వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ని వేసుకొని కావాలి అనుకుంటే మీద నుంచి మరకాస్త నెయ్యి, యాలకుల పొడి వేసుకుంటే మనకు చక్కెర పొంగల్ రెసిపీ రెడీ అయిపోతుంది. స్వామివారికి బెల్లంతో చేసిన నైవేద్యాలు ప్రీతి కాబట్టి ప్రతి వారం బెల్లంతో ఏదో ఒక రకమైన నైవేద్యం చేసి ప్రసాదంగా సమర్పిస్తాను. టోటల్గా ఒక గంట పాటు సమయం అయితే పడుతుందండి పూజ అంతా కంప్లీట్ అవ్వడానికి. ప్రతి వారం కొబ్బరికాయ కొట్టాలా అని అంటే అలా రూల్ అని ఏం లేదండి. ఇలాంటి విశిష్టమైన వ్రతాలు పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయ కొడితే బాగుంటుందని చెప్పి నేను ప్రతి వారం కొబ్బరికాయ కొడతాను. ముందుగా మన కోరికలన్నీ విఘ్నేశ్వరునికి విన్నవించుకొని ఆ తర్వాత నార్మల్ మాణిక్యాలలో దీపాలలో దీపారాధన చేసుకోవాలి విఘ్నేశ్వరుని తలుచుకుంటూ. అదేవిధంగా మన కోరికలన్నీ వెంకటేశ్వర స్వామికి కూడా విన్నవించుకొని పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. అగరబత్తితో కానీ, హారతి కర్పూరంతో కానీ, ఒత్తుతో కానీ దీపారాధన చేయాలి. ఓం నమో వెంకటేశాయ శ్రీనివాసాయ అనుకుంటూ. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా స్వామివారికి నైవేద్యం చూపించిన తర్వాత ఇప్పుడు గోవిందనామాలు చదువుకోవాలి. గోవిందనామాలు చదవాలి అనే వాళ్ళు ఓం నమో నారాయణ లేదా ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఒక్కొక్క పువ్వుని స్వామివారి పాదాల చెంత ఉంచాలి. నేనైతే చిన్న సన్నజాజి పూలు తెచ్చుకున్నానండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచుతున్నాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అనుకుంటూ గోవిందనామాలన్నీ చదువుకుంటూ ఇంకా స్వామివారి పాదాల చెంత పుష్పాలను ఉంచుతున్నాను. ఒక్కసారి గోవిందనామాలు చదవడం అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి నివేదన ఇవ్వాలి అండి. సో స్వామివారి ఈ 7 శనివారాల వ్రతంలో చాలామంది పుస్తకం కూడా ఉంటుంది, చదువుకోవాలి, వ్రతకథ ఉంటుంది అంటున్నారు. సో వ్రతకథ నేను కూడా ఎప్పుడు చదవలేదండి. పుస్తకం ఒకవేళ నాకు అవైలబుల్గా ఉంటే చదివినప్పుడు మళ్ళీ స్పెషల్గా ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. నేను చేసుకునే పూజ అయితే ఇలా సింపుల్గానే ఉంటుంది. సింపుల్గా గోవిందనామాలు చదువుకొని లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకుంటాను. సో ఒక్కసారి గోవిందనామాలు చదువుకోవడం అయిపోయిన తర్వాత అమ్మవారివి 108 లక్ష్మీ అష్టోత్తరాల నామాలు ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా చదివేసుకుంటాను. ఇంకా చదివిన తర్వాత ఫైనల్లీ మరొకసారి ఊదు ఇంట్లో
అగరబత్తులు అవన్నీ పెట్టేసుకున్నాక మరొకసారి హారతి ఇచ్చేసుకుంటాను అనమాట. ఇలాంటి విశేషమైన పూజలు చేసిన రోజు తులసి కోట దగ్గర దీపారాధన, ఇంటి ముందు ముగ్గులు అవన్నీ వేసుకుంటాను. ఒక్కసారి పిండి ప్రమిదలో దీపం అనేది కొండెక్కిన తర్వాత అందులో ఒత్తులు తీసి పక్కన పెట్టుకొని అవి ఎక్కడైనా చెట్టు మొదల్లో వేయాలి, తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు. అలాగే పిండి ప్రమిదలో కొద్ది పరిమాణంలోనే ఇంట్లో వాళ్ళందరం ఆహారంగా నైవేద్యంగా తీసుకోవాలి. నాకు మా వారికి మా చిట్టి తల్లికి సరిపోతుంది. కొంచెం అంటే కొంచెంనైనా ఆహారంగా తీసుకోవాలన్నమాట. మిగతాది నేనైతే ఆవులకు పెట్టేస్తాను. ఆవులకి లేదా పక్షులకి దేనికైనా నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా నీళ్ళలో కలిపి చెట్లకు ప్రోయొచ్చు వాటర్ని. కానీ ఆ నీళ్ళు ప్రారొద్దు, మనం తొక్కొద్దు అనమాట. నాకు ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది కాబట్టి నేను గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసి మన ఒత్తులు అయితే చెట్టు మొదల్లో వేసి అలాగే ప్రమిదన అక్కడ ఉన్న ఆవులకు గోవులుగా ఆహారంగా పెట్టేస్తారనమాట. సో అదండి శ్రీ వెంకటేశ్వర స్వామికి వడ్డీ కింద చేసే 8వ వారం పూజా విధానం. ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇదండి ఈ వారం డివోషనల్ వ్లాగ్. శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా 8వ వారం పూజా విధానం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వ్లాగ్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. అలాగే వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా మొదటి వారం నుంచి 8వ వారం వరకు ప్రతి వారం పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటివి అన్నీ కూడా A to Z clean and clear చేస్తూ అన్ని లాంగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, చూసేయండి. మరొక వీడియో మంచి వీడియో అని షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye, నమస్తే. ఓం నమోవెంకటేశాయ.